మైబాద్లోని వీరభవనంలో పలు కార్మిక సంఘాల నాయకులు సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ రంగ సంస్థలు పూర్తిగా ప్రైవేట్ పరం చేశారని కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది దీనివల్ల కార్మికులు కట్టు బానిసల్లాగా మార్చబడుతున్నారని వారు పేర్కొన్నారు ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక ఆందోళనలు జరుగుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం కనీసం స్పందించకుండా మానవ హక్కుల మీద దాడికి పూనుకుంటుందని ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి బెదిరింపులకు పాల్పడుతుందని త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వాన్ని గద్దెదించడం లక్ష్యంగా పెట్టుకున్నారు అలాగే దానిలో భాగంగా జరుగుతున్న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంధును విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు అమ్మ చెప్తున్నాడు మహారత్న గాని నవరత్న గాని మినీ రత్న గాని ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఈ ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఈనాడు కబ్జా అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది దోపిడీకి గురైతున్నటువంటి పరిస్థితి ఉంది అధికారంలోకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రజలు రైతులు కూలీలు కార్మికులు మొత్తంగా రెక్కల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి శ్రామిక ప్రజలు ఎవరైతే ఉన్నారో నూటికి ఎనభై శాతానికి పైగా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అశేష ప్రశాంతమైనటువంటి ఆ అశేష ప్రజాతీకంలో భాగమైనటువంటి కార్మిక వర్గం రైతాంగం ఈరోజు ఈ పదేళ్ల కాలంలో మోడీ అనుసరించినటువంటి విధానాలు ఎలా ఉన్నాయి ఎవరి ఎవరికి అనుకూలంగా ఈ పదేళ్ల కాలన పాలన ఉపయోగపడ్డదనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ దేశం కలిగిపోతుంది ఈ దేశం కలిగిపోతుంది మంచి రోజులు మేక్ ఇన్ ఇండియా అనేక ఆకర్షణీయమైనటువంటి నినాదాలు ఇచ్చినప్పటికీ ఈ దేశంలో పై సంబంధము కూడా అభివృద్ధి కాలేదనేది మనం అర్థం చేసుకోవాలి ఈ దేశానికి యువత మేము కనుక అధికారంలోకి వస్తే ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని మోడీ వాగ్దానం చేశాడు వంద రోజు

ఒక విడ్డూరమైనటువంటి దుర్మార్గమైనటువంటి మొత్తము రైతు కూలీలను కార్మిక వర్గాన్ని కష్టజీవులను అందరినీ వదిలేసినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మొత్తం ఈ దేశాన్ని శాసిస్తున్నటువంటి ఈ దేశాన్ని రిమోట్ కంట్రోల్ లాగా చేతిలో ఉంచుకొని నడిపిస్తున్నటువంటి సామ్రాజ్యవాదులు కావచ్చు వీళ్ళందరికీ కీలు బొమ్మల ఊడియం సేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మొత్తంగా ఈనాడు ఈ దేశ ప్రజలను వదిలేశాడు పట్టించుకోవట్లేదు మొత్తంగా ఈనాడు బీజేపీకి ప్రధాన సమ్మె ప్రాధాన్యత విషయాలు చాలా చెప్పుకుంటాను నేనే ఒక లేట్ అయ్యాను సరే ఈ సమ్మె రేపు పదహారో తారీఖున ఈ నెల పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం గ్రామీణ రైతాంగం వ్యవసాయ కార్మికులు అంతా కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు ఈ సమ్మె గత సమ్మెలకు ఈ సర్మలకు చాలా ప్రాధాన్యత ఉంది ఏమి ప్రాధాన్యత అన్నప్పుడు రాబోయే రెండు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి అట్లాగే ఈ కాలంలోనే మతాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చి రామాలయాన్ని రాముల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి మత ఇక్కడ దూరణతో వ్యవహరిస్తున్నటువంటి మోడీ విధానాలు తీవ్రంగా ప్రజల మీద ఆ ప్రభావాన్ని చూపుతున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె అట్లాగే కార్పొరేట్లకి దేశ సంపదనంతా కూడా దోషిపెడుతున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె కార్మిక వర్గానికి చట్టాలే లేకుండా కట్టు బానిషాలుగా ఏదైతే పాత రోజుల్లో ఉన్నామో అలాంటి విధానాలని అవలంబిస్తూ కార్మిక చట్టాలని రద్దు చేసి కార్మిక వ్యతిరేక కోర్స్ని తీసుకు తీ తీసుకొచ్చి అమల్లోకి తీసుకొస్తున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమయం పేదల పైన సామాన్యులపైన విపరీతమైన భారాలు ధరలు పెంచి భారాలు అందుకుతున్న సందర్భంలో జరుగుతున్నటువంటి సమయం రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగినా కానీ హామీలు అమలు చేయని తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత గత సమ్మెల కంటే ఈ సర్వేకి చాలా ప్రాధాన్యత ఉందనేది ముందు మనం గుర్తుంచుకోవాలి మనం గతంలో ఇరవై ఒక్క దేశవ్యాప్త సమ్మె చేశాం కొన్ని సమ్మెలు జాయింట్గా కొన్ని సమ్మెలు కొన్ని సంఘాలు కలిసి చేసినటువంటి సమ్మెలు ఈ విధానాలు అమలవుతుందని దగ్గర నుండి చేసినటువంటి సభ్యులు నిర్వహి జరిగాయి కానీ గత సభ్యులకు ఈ సమయాలకు ఆ ప్రత్యేకతలున్నాయి అనేది మనం ఉత్తర కాదు ఈరోజు నిన్ననే బడ్జెట్ పెట్టారు బడ్జెట్లో పెద్ద ఎత్తున కోతలు పెట్టారు వాటిని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది అందుకని ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విధానానికి కార్పొరేట్ మతోన్మాద విధానాల్ని విస్తృతంగా ఎండగడుతూ ప్రజల్లో ప్రసారం చేస్తూ కార్మిక వర్గాన్ని సమిలోకి దించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్న పెద్దలందరి మీద కార్మిక వర్గం మీద ఉందనేది మనం గుర్తించాలి E eu